మెదక్ జిల్లా పోలీసులు ప్రజల రక్షణ కోసం 24 గంటల పాటు పనిచేయడం జరుగుతుందని మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి అన్నారు. ఈరోజు ఎస్పీ కార్యాలయంలో మీట్ the press కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జిల్లాలో మత్తు పదార్థాలు, గంజాయి లాంటివి ఉక్కుపాదంతో అణచివేయడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా విద్యార్థులు, యువకులు వాటి బారిన పడకుండా అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. డ్రగ్స్, గంజాయి విషయంలో ప్రజలు సహకరించాల్సిందిగా ఆయన విజ్ఞప్తి చేశారు. జిల్లా కేంద్రంలో త్వరలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఏర్పాటుకు కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ముఖ్యంగా ఇసుక, మట్టి మాఫియా విషయంలో రెవెన్యూ, మైన్స్ అధికారులతో కలిసి కట్టడి చేస్తామని ఆయన పేర్కొన్నారు. జిల్లాలో దొంగతనాలు జరగకుండా ప్రత్యేక టీంను ఏర్పాటు చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ తెలిపారు.
గంజాయిని మాత్రం అరికట్టే దాంట్లో మాకు బాధ్యత ఉంది. దాని మీద కూడా మేము ఎక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా, అయితే ఇంకోటి మీ ద్వారా నేను ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మాకు మేమే తెలుసుకోవాలి, మాకు మేమే పోవాలి, మాకు మేమే పట్టరావాలి. ఇది ఎందుకంటే చాలా డేంజరస్ సిచ్యువేషన్. ఎందుకంటే చిన్న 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 కానీ స్టూడెంట్స్లో పోతున్నారు. దానికి కంట్రోల్ కావాలంటే అందరు ఇన్వాల్వ్ కావాలి. దీంట్లో ప్రజలు ఇన్వాల్వ్ కావాలా, తల్లిదండ్రులు ఇన్వాల్వ్ కావాలా, మీడియా ఇన్వాల్వ్ కావాలా, పోలీసులు ముఖ్య పాత్ర ఉంది. కానీ మాకు కనీసం పోలీస్ మెయిన్ డ్యూటీ ఏంటంటే prevention of crime, detection of crime, maintaining law and order. ఇది ప్రైమరీ డ్యూటీస్. సెకండరీ డ్యూటీస్ ఏంటంటే ఇప్పుడు ఫారెస్ట్లో ఇసుక తీసకపోతే ఫారెస్ట్ కూడా చూసుకోవాలి. తర్వాత ఎక్కడైనా వాగులో ఇసుక తీసుకుంటే మన రెవెన్యూ కూడా చూసుకోవాలి. తర్వాత ఎక్కడైనా మైనింగ్ కూడా చూసుకోవాలి. వాళ్ళు మాకు సహకారం అడిగితే మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తాం, అంతేకాని అది మా మెయిన్ డ్యూటీ కాదు. దొంగతనాలు అవుతున్నాయంటే నన్ను అడుగు, సార్ ఇక్కడ దొంగతనాలు అంటే నేను బాధ్యత వహిస్తాను. సార్ ఇక్కడ బాగా కొట్టుకుంటారు, మీరు కంట్రోల్ చేయలేకపోతున్నారంటే నేను బాధ్యత వహిస్తాను, నేను దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేస్తాను. అంతేగాని ఈ మట్టి, ఇసుక ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ చేయాల్సిందే. మేము కూడా చేస్తాం కానీ వాళ్ళకి సపోర్ట్ చేస్తాం, కానీ మా మెయిన్ డ్యూటీ కాదు.
అంటే మాకు.